ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి మనం తిమోతి రాసిన పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయం మనం రెండో అధ్యాయంలో తొమ్మిదో వచనం పదో వచనం మనం చూసే ముందు మీకు ఒక విషయాన్ని గుర్తు చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. అదేంటి అంటే, ఈ మధ్యకాలంలో మనం ఒక న్యూస్ని మనం విపరీతంగా చూసే ఉంటాం. ఏంటి అంటే, చర్చికొచ్చే స్త్రీలు మల్లె పువ్వులు లేదా పువ్వులు పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా, ఎలాంటి వారు పెట్టుకోవాలి, ఎలాంటి వారు పెట్టుకోకూడదు అని ఒక కాంట్రవర్సీ క్వశ్చన్ అనాలి దీన్ని. అంటే వీళ్ళు పాస్టర్సు వీళ్ళు రోజు రోజుకి అంటే మేబీ ఎక్కువ నేర్చుకుని జనాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారా, లేకపోతే మేబీ ఎక్కువ తెలిసేసుకుని దానివల్ల ఇబ్బంది అవుతున్నారా అనేది తెలియలేకుండా ఉంది. అంటే ఇది మన చర్చి పరిధిలో ఏది మాట్లాడినా కూడా అది మన చర్చి పరిధి వరకే ఉంటుంది. ఒక్కసారి బయటకు వచ్చింది అంటే అది అందరూ అర్థం చేసుకునే మాట అయి ఉండాలి. ఒక్కసారి నువ్వు మాట్లాడిన తర్వాత దాన్ని రివర్స్ తీసుకోవాలన్నా కూడా తీసుకోలేరు. అది ఆయన హృదయం మంచిదే, ఆయన ఆలోచన మంచిదే, ఆయన చెప్పే విధానమే తప్పు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఏమని చెప్పారు? ఇక్కడ స్త్రీలు పువ్వులు పెట్టుకోరు, నువ్వు ఎక్కడైనా అమ్ము, అక్కడ ఉంటారు వేరే వాళ్ళు అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. బట్ ఆయన చెప్పే విధానం వల్ల చాలామంది మనోభావాలు హట్ అయ్యి క్రీస్తు జీవితంలో ఉన్నవాళ్ళు ఇలాగే మాట్లాడతారా అనే కోణంలోకి ఆ ఒక్క మాట్లాడింది కూడా బయటికి వెళ్ళిపోయింది, బయట ప్రపంచానికి. అంటే మనం మన చర్చిలో మనం ఏం నేర్పించాలి, ఎలాంటి అలంకరణ నేర్పించాలి, ఎలాంటి క్రియలు మనం నేర్పించాలి, ఎటు ఎటు విధంగా మనం స్త్రీలని మనం కాపాడుకోవాలి, ఎటువంటి స్త్రీలు ఎలా ధరించాలి అనేది మనం చర్చ్లో మనం ప్రతిరోజు మాట్లాడుకుంటూ ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సో క్వశ్చన్ ఏంటి అంటే, పువ్వులు అనేది స్త్రీలు చర్చ్కి వచ్చేటప్పుడు పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? ఈరోజు వాక్యాన్ని తెలుసుకునే ముందు చిన్న ప్రార్థనతోటి మనం వాక్యంలోకి వెళ్దామా? స్తోత్రం నాయన, స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి.
ఈరోజు ఈ ఉదయకాల సమయమున ప్రభువా మరొక నూతన జీవితంలో మా అందరి జీవితాలను అడుగుపెట్టించినందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని కాచి దాచి భద్రపరిచి నీ రెక్కల చాటున ఈరోజు సజీవంగా మా అందరినీ కూడా ఒక నూతన జీవితంలో పరిచయం చేసినందుకు మరొకసారి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈరోజు ఏదైతే మీరు మాతో మాట్లాడతారో ప్రభువా, ఆ మాటలన్నీ కూడా ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని తాకే విధంగా ప్రార్థన శక్తిని దయచేయండి. ప్రతి బిడ్డ కూడా ప్రభువా హృదయంలో వాక్యాన్ని నింపుకొని ఆ రీతిగా జీవించడానికి సహాయం చేయండి. ఎవరైతే బలహీనతలో ఉన్నారో ప్రభువా, ఈ వాక్యం ద్వారా నేర్చుకుని వాళ్ళందరి హృదయాల్లో కూడా ప్రభువా వాక్య ఆహారాన్ని నింపమని, వాళ్ళు జీవించడానికి, బ్రతకడానికి, నడవడానికి సహాయం చేయమని, ప్రతి మాట వాళ్ళు ధ్యానించి, పాటించి, ఆచరించి ప్రతి ఒక్క ఇంకొక జీవితంలోకి వెలుగుగా ఉండే విధంగా వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దండి. ప్రతి మాటని కూడా ప్రభువా వాళ్ళ హృదయంలో నింపుకునే విధంగా సహాయం చేయమని ఈ కొద్ది ప్రార్థన ద్వారా మీ పాదాల సన్నిధికి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం ధ్యానిద్దాం మనం. తిమోతి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనము పదో వచనము. మరియు స్త్రీలను అనుకవయు స్వస్థబుద్ధియు గలవారయ్యుండి తగు మాత్రపు వస్త్రములు చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములో ముత్యములతోనైనను మిగులు వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియలను చేత తమ్మను తాము అలంకరించుకొనవలెను. ఇక్కడ మీకు రెండు క్వశ్చన్లు వాక్యం చదివేటప్పుడు అర్థం అవ్వాలి. మొదటి మాటలో వీటితోనూ అలంకరించుకోకూడదు, జడలతోనూ ముత్యములతోనూ బంగారముతోనూ వెలగల వస్త్రములతోనూ అలంకరించుకోకూడదని చెప్పారు దేవుడు. రెండో మాట దైవభక్తి దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకోవాలని. ఈ మాటని చాలామంది చూడండి, అంటే దైవభక్తి ఉన్నవాళ్ళు అలంకరించుకోవచ్చా? దైవభక్తి లేని వాళ్ళేమో అలా ఉండాలి, దైవభక్తి ఉన్న వాళ్ళేమో అలంకరించుకోవచ్చా? రెండు క్వశ్చన్స్ మన మన సమాధానాన్ని చూడండి. కానీ దేవుడు ఇక్కడే మనం వాగ్దానం అర్థం చేసుకునే ముందు మన హృదయాల్ని మనం ఎందుకు పరిశుద్ధంగా ఉంచితే వాక్యం అర్థమవుతుంది అనేది మనం జాగ్రత్తగా గమనించాలి. మొదటి మాట, దేవుడు అనుకువయు స్వస్థబుద్ధియు గలవారయుండి. అణుకు ఉండాలి, నీ బుద్ధి మంచిదై ఉండాలి. అలాగే తగుమాత్రపు వస్త్రములు చేతనే గాని, అంటే నీకు ఎంతవరకు నీ అలంకరణకి అది ఇంపార్టెంటో అంతవరకే నువ్వు అలంకరణ చేసుకోవాలి. అలాగే జడలతోనైనా కానీ, బంగారంతోనైనా కానీ, ముత్యాలతోటైనా కానీ నీ వస్త్రములతో ఏది కూడా అలంకరించుకోనకూడదు. ఎందుకు అలంకరించుకోకూడదు అంటే, తగుమాత్రపు అంటే నీ శరీరానికి, నీ సౌందర్యానికి, నీ దేహానికి ఎంతవరకు ఇంపార్టెంటో అది మాత్రమే నువ్వు ధరించాలి. అంటే నువ్వు నీ నడవడికని, నీ హృదయాన్ని, అలాగే నీ బుద్ధిని, అలాగే నీకున్న అనుకువలు కూడా నువ్వు ఎప్పుడైతే అతిగా అలంకరణ చేసుకుని చర్చుకొస్తావో దేవుడు నీ అలంకారాన్ని చూడడు, నీ హృదయాన్నే చూస్తాడు దేవుడు. అది వెలుపల ఏదైతే అలంకారం ఉందో ఆ అలంకారం అనేది నీకు సంబంధించిన వరకు మాత్రమే అది నీకు అలంకరణ, కానీ దేవుడికి అలంకరణ కాదు. అంటే హెవీగా అలంకరణ చేసుకుని రావడం అనేది నీ వ్యక్తిగత విషయము. రావద్దు అని చెప్పట్లేదు దేవుడు, కానీ అలా ఉంటే దేవుడు ఏది చూస్తాడు? నీ అలంకరణ చూస్తాడా? చూడ్డు. నీ హృదయాన్నే దేవుడు చూస్తాడు. కానీ నువ్వు నీ వల్ల వేరే వాళ్ళు నిన్ను చూసి నేర్చుకోకుండా ఉండే విధంగా నీ వస్త్రాలంకరణ ఉండాలి. అంటే నీ ఏదైతే వస్త్రధారణ, అలంకరణ అన్నీ రెడీ అయ్యి వస్తావో అవి మాత్రమే నువ్వు చూసే విధంగా ఎదుటివారికి అంటే వినయంగా, శ్రద్ధగా, అది వాళ్ళకి ప్రోత్సహించే విధంగా ఉండాలి తప్ప నీ అలంకరణ చూసి వాళ్ళు ఇలా వచ్చారేంటి అనే దురుద్దేశం వాళ్ళకి రాకూడదు. దేవుడు అందుకే అంటున్నాడు, ఆడవాళ్ళని ఎప్పుడూ కూడా ముసుగు వేసి ప్రార్థన చెయ్యండి అని. ఎందుకన్నారంటే నీ తల కానీ, నీ చెవులు కానీ, నువ్వు వేసుకొచ్చిన ఒకవేళ మేకప్ అయినా కానీ లేదా లిప్స్టిక్ అయినా కానీ ఇవి ఏవి కూడా దేవుడికి కనపడవు. ఆ ముసుగేస్తే ఏం కనపడుతుంది? నువ్వు ప్రార్థన తల వంచి ప్రార్థన చేస్తారు మీరు, ఏం కనపడుతుంది? కనపడదు. కానీ అటువంటి ప్రార్థన చేసేటప్పుడు నీ హృదయం మాత్రమే దేవుడు చూస్తాడు. సో ప్రతి స్త్రీ కూడా అలంకరణ అనేది నీ ఆనందం కోసం తప్ప ఇది వ్యక్తిగతంగా దేవుడు వేసుకురావద్దు అనే మాత్రం లేదు. కానీ అది వేసుకొస్తే ఎలాంటి పరిస్థితులకు లోనవుతాయని మాత్రమే దేవుడు నీకు వ్యక్తిగతంగా సెలవిస్తున్నాడు. అది నువ్వు పాటించాలా దేవుడి మీద ఉన్న ప్రేమతోటి, పాటించకూడదా అనేది నీ వ్యక్తిగత విషయం అది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఎలాంటి వారు ఎలాంటి వేసుకోవాలి, దైవభక్తి గలవారు ఎలా వేసుకోవాలి మరి చూద్దాం. దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియలు, సత్క్రియలు క్రియ అంటే నువ్వు చేసే మంచి పనులు చేత తమ్మును తాము అలంకరించుకోవాలను. అంటే స్త్రీలకు అలంకరణ ఏంటి? బంగారమో, లేకపోతే ముత్యాలో, లేకపోతే వెండో, లేకపోతే చెవులీలో, మేకప్పో, ఇవన్నీ అలంకరణ కాదు. స్త్రీలకు ఉండే అలంకరణలు ఏంటంటే దేవుడి మీద ఉన్న శ్రద్ధ, దేవుడి మీద కలిగిన వినయం, దేవుడి మీద కలిగిన ప్రేమ, దేవుడి కోసం చేసే సేవ, దేవుడి కోసం నువ్వు చనిపోవడానికన్నా సిద్ధపడే నీ హృదయం, నీ ఆత్మ, ఇవి నీ సత్క్రియలు, ఇవి నీ అలంకరణలు. సో దేవుడికి ఈ అలంకరణ నీకుందా? నీ వినయం ఉందా? దేవుడి వాక్యాన్ని నువ్వు శ్రద్ధగా పాటిస్తున్నావా? దేవుడి దగ్గర శ్రద్ధ భక్తితో భయభక్తులు కలిగి ఉంటున్నావా? దేవుడి మీద ప్రేమతో ఉంటున్నావా? నీ వల్ల సంఘంలో ఎటువంటి ఇబ్బందులకి గురవ్వకుండా నీ జీవితాన్ని నువ్వు సత్క్రియల చేత అలంకరించుకున్నావా? ఇవి దేవుడి క్రియలు, ఇవి దేవుడి అలంకరణలు. ఒక స్త్రీ ఎలా ఉండాలి అనేది దేవుడికి అలంకరణలు అంటే ఇవి. బంగారము, మల్లెపూలో, లేకపోతే వెండో చెవులిలో కాదు, మేకప్పో కాదు. అవి నీ నీ వ్యక్తిగత విషయాలు, అవి నీకు సంబంధించిన విషయాలు. అవి మాత్రం దేవుడు చూడ్డం, అవి మాత్రం దేవుడు చూడ్డం. నీ హృదయాన్ని మాత్రమే దేవుడు చూస్తాడు. సో పాస్టర్ గారు చెప్పింది ఏంటి అంటే, ఆయన చెప్పే హృదయం ఆయనలో కరెక్ట్గా ఉంది, కానీ అర్థం అర్థమయ్యే వాళ్ళకే మనం ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన వాయిస్ బయటకు వచ్చేసింది. సో మనం ఏ రీతిగా ఉన్నాం, మనం ఎలాంటి హృదయం కలిగి ఉన్నాం. సో అన్యజనుల దగ్గర కూడా మనం వాక్యం చెప్పాలి అని అన్నప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. మన మా దేవుడు అటువంటి బంగారాలకి, అటువంటి వెండికి, అటువంటి చెవులీలకి లేదా అటువంటి మేకప్ని చూసి దేవుడు ఇష్టపడడు. మీరు వేసుకునే అలంకరణలో మీ వినయం, మీ శ్రద్ధ, మీ భక్తి, మీరు చూపించే దేవుడి మీద ప్రేమ, మీరు చూపించే ప్రార్థన, ఇవన్నీ కూడా దేవుడికి అలంకరణలని ఆయన చెప్పాలి.
అప్పుడు మారలేని వాళ్ళు కూడా మారేలాగా సంఘంలోకి వచ్చి ఆ దేవుడికి ఏమీ అవసరం లేదంట, అంటే యేసుప్రభు వారికి ఏం అవసరం లేదంట, మనం బంగారం పెట్టుకుని వెళ్ళక్కర్లేదు మందిరానికని వాళ్ళు కూడా మందిరానికి వచ్చేలాగా మనం ప్రోత్సహించాలి. సో మీరందరూ అర్థం చేసుకోండి. సో ఇవి ఎటువంటి ధోరణులతో, ఎటువంటి తప్పుడు మాటలతోటి మనం వెళ్తున్నాము. బయట ప్రపంచానికి మనం ఒక మాట చెప్తున్నప్పుడు వేరే వ్యక్తులు కూడా మన మాటల ద్వారా వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు కూడా మారి మందిరానికి వచ్చి దేవుడిని రక్షణ పొందాలి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి మాటని కూడా మీరు దైవభక్తి గలవారై మీకున్న క్రియల చేత, మీకున్న పనుల చేత, మీకున్న ప్రేమ చేత, మీకున్న ప్రార్థన చేత, వీటి ద్వారా నీ స్త్రీలు అనేవాళ్ళు వినయాన్ని ఇవన్నీ కూడా చూపించాలి. ఇవి మీకు అలంకరణలు అన్నమాట. బంగారం, పువ్వులు లేకపోతే ఇవన్నీ కూడా పెట్టుకుంటే అలంకరణ కాదు, అది నీ వ్యక్తిగత విషయం. కానీ అవన్నీ దేవుడు సృష్టించినవి కాబట్టి అవి తగ్గు మాత్రము వస్త్రములు ధరించుకోవాలి. అంటే నిన్ను నువ్వు బయట ప్రపంచానికే నేను ఇది గర్వమని, ఇవి వేసుకుంటే నేనేదో ఉన్నవాడినని, నేను ఇది పెట్టుకుంటే నేను చాలా ఉన్నవాడిని తెలుస్తుందని కానీ, లేకపోతే నేను మేకప్ వేసుకుంటే రే నాకు డబ్బులు ఉన్నాయి కానీ నేను వేసుకున్నాను, ఇవన్నీ కూడా వేరే వాళ్ళకి నువ్వు చూపించుకునే నీ గొప్పలు. అది మాత్రం దేవుడు చూడడం. నీ హృదయమే దేవుడికి కావాలి, నీ ఆత్మే దేవుడికి కావాలి. నీ హృదయం పరిశుద్ధంగా దేవుడిచ్చిన సత్క్రియల చేత నువ్వు జీవిస్తున్నావా? ఈ మాటలు ప్రభువులో వినికిడిలో, మన విడికి వినికిడిలో మన జీవితాలకి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి సత్క్రియల చేత మీరు దేవుని ప్రేమను పొందుతున్నారనేది మీకు నేను వ్యక్తిగతంగా మీకే నేను జవాబుని వదిలేస్తున్నాను. సో ఎటువంటి క్రియలు మీకు కావాలి, బాహ్యమా వెలుపల మీ నిర్ణయించుకుని మీ వ్యక్తిగతాల ద్వారా దేవునిలో జీవించండి, దేవుని ఆశీర్వాదం పొందండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. మీరు చెప్పబడిన మాటలు బట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రభు వెలుపల జీవించకుండా ప్రభువా బాహ్య అంతరంగంలో ప్రభువా మీ పరిశుద్ధ వాక్యాన్ని నింపుకొని ఆ రీతిగా జీవించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క మాటని మీ విని మా వినికిడిలో దీవించే విధంగా ఆశీర్వదించండి. ఈ కొద్ది మాటలు మీరు మహిమ పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. Praise Lord.